Jaleel Bhai snake rescue YouTube ఛానల్కి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేను వచ్చేసి కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండలం వచ్చేసి లక్ష్మీదేవిపల్లి అంటారు అమ్మా ఇది. ఆ లక్ష్మీదేవిపల్లిలో కొంచెం ఒకసారి అలా చూడండి. ఆ లక్ష్మీదేవిపల్లిలో బీరాయపల్లిలో ఓ కోబ్రా స్నేక్ అయితే, అంటే ఇది ఇంతకు ముందు కూడా నేను ఇక్కడికి వచ్చిన కదా, మొన్న వచ్చినప్పుడు అయితే పాము అయితే దొరకలేదు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి ఇక్కడనే కనబడ్డదని చెప్పారు. ఇక్కడ ఇటుక లోపల, ఇందు లోపల ఉన్నదట. అదేం పాము చూసిరా? నాగపాము అట. దాన్ని అయితే మనం రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉండ్రి. కొంచెం వెనుకకు. ఉన్నది, ఉన్నది. Okay, okay. దగ్గర. పోనీ నాకు ఫోన్.
కనిపిస్తుందా? మంచిగా కనిపిస్తుంది. దేవుని పాము అది. కనిపిస్తుందా? ఓకే. లోపలికి ఏంది?
ఏ, పట్టుకో. వీడియో రన్నింగ్ ఉంది, ఉన్నది. అక్కడికి పోతే కనబడుతుంది. అటు, అక్కడ.
మెల్ల.
ఇక్కడ కింద చూడు.
అవును. ఓకే, కనిపించింది.
Indian spectacle cobra snake అంటారు దీన్ని.
దానిదేనా?
దాని, దానిది. కొంచెం.
కట్టు కట్టు, గాల, గాల, గాల. అవి కట్టుకోండి.
డబ్బరా మోకం మీదకి పెట్టకు.
నువ్వు గమ్ముగుట్లు తోలుకోవాలి జరి.
మజేనా? దిక్రా?
గమ్ముగుట్లు నిండా చెట్టు తోలుకోవాలి.
ఒక్క నిమిషం మాట్లాడకుర్రి, ఒక నిమిషం మాట్లాడకుర్రి, నేను కొంచెం మాట్లాడతా, కొంచెం డిస్టర్బ్ చేయకుర్రి ఒక 2 నిమిషాలు.
సంపడు. ఆయన మాట్లాడితే రావురి.
నువ్వు కొంచెం ఇటు జర బండి దగ్గరికి రా, ఓకేనా? వస్తుందా? జో Indian spectacle cobra snake, దీన్ని తెలుగులో వచ్చేసి నాగపాము అని అంటారు, హిందీలో వచ్చేసి నాగ అని అంటారు. ఇది బయట చేసిన తర్వాత మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కి మనిషి పోతే బతికే ఛాన్స్ అయితే ఉంటుంది. దాదాపు మంత్రాలు వేస్తారు, తాయి తెస్తే వాళ్ళ దగ్గరికి పోతే మనిషి బతుకుతాడని పోతే మనిషి అయితే బతికే ఛాన్స్ అయితే ఉండదు, మనిషి చనిపోయే అవకాశం అయితే ఉంటది. తర్వాత ఏంటంటే ఇలాంటి పాములు ఏంటంటే పగబడతాయి అని చాలా మంది అంటుంటారు. పాములు అంటే ఎలాంటి పగ అయితే పట్టవు. ఆ తర్వాత ఏంటంటే ఇవి ఆకర్షణ చూస్తాయి అన్నట్టు, ఆకర్షణ చూస్తే అంతే, ఇట్లా ఏదన్నా చూపెడితే చూస్తాయి అన్నట్టు. ఇట్లా ఇది బ్లాక్ కలర్ చూపెడితే ఇంకా బాగా కోపం వస్తుంది అన్నట్టు పాము. ఇక ఇట్లా అంటే ఇక్కడ ఏంటంటే కొంతమంది ఏమంటారు అంటే ఇట్లా పాములైనా వచ్చి పీక ఊదితే అది పాము అనేది బయటికి వస్తుంది అంటారు. అట్లయితే రావు. ఇవి ఏంటంటే ఇట్లా ఆకర్షణ చూస్తాయి అన్నట్టు.
ఎప్పుడే?
ఈ పామును అయితే తీసుకెళ్లి మంచి అడవి ప్రాంతంలో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఇక మనం అప్పుడు
ఎవరు కూడా ఇట్లాంటి ఫేక్ ముచ్చట్లు అయితే ఎవరైతే నమ్మకూడదు. ఇంకేమైనా డౌట్ ఉందా అమ్మా ఎవరన్నా పాము గురించి? డౌట్ ఉంటే అడుగురి చెప్తా. ఆ తర్వాత ఏంటంటే మాకు పాములు పట్టు ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి మేము పడతాం. ఎవరైతే ఇట్లా పాముని పట్టద్దు అండ్ హ్యాండ్లింగ్ కూడా చేయొద్దు. అంతా చేస్తే మాత్రం ప్రాణాలు అయితే పోయే అవకాశం అయితే ఉంటది.
ఇగో ఎనకాల ఇక్కడ పట్టేది కొంచెం.
తీసుకొచ్చింది తొలగ.
మీరు ఆయన ఎటు పోతే అటే పోతుంది అది కానీ.
ఏ ఎటు పోతే అటు కూడా ఇగో ఇట్లా చూస్తా అన్నట్టు, ఇట్లా ఇగో ఇట్లా ఆకర్షణ చూస్తుంది.
చుట్టుకుంటే చుట్టుకుంటే.
ఇది ఎవరు చూసారు పాము ఇది? ఎవరు చూసారు?
ఆ ఇంటి ఆమెనే.
ఎక్కడ వండుకుంటారు మీరు? అలానే. అయితే ఏంటంటే ఇట్లాంటి పాములు ఇక్కడ ఉండడంతో వీళ్ళది ఇక్కడ చూడు, ఇక్కడ గుడిసె ఉంది, అలా లోపలికి పాము వచ్చే అవకాశం కూడా ఉంటది. ఇప్పుడు చూద్దాం. ఏంటంటే ఇది వరకు కూడా ఇక్కడైతే మనం చూసినాం పాము కనబడడానికి చెప్పారు. ఇది రోజు కూడా కనబడుతుంది అక్కడ పాము. ఎప్పుడు కూడా మనకు ఫోన్ చేయగానే మనం అయితే రావడం జరిగింది. దీన్ని తీసుకెళ్ళైతే మంచి అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. డబ్బు ఉంది నా తెచ్చుకున్నా.
ఆపేనా?
ఇప్పుడు
నువ్వు ఎటు పోతే అటే చూస్తుంది జరి.
ఇగో డబ్బాలు లేవంటారు కానీ డబ్బా ఇగో పొక్క పడిచి ఉంటుంది అన్నాడు మన దగ్గర. ఇంకేమన్నా చూస్తారా పాము చూస్తారా? ఇంకోలా చూస్తారా? జో కోబ్రా స్నేక్ మనం అయితే డబ్బులు వేసేద్దాం.
అడేటో కొండవుతుంది జంగాలకు.
మీ ఇంట్లో ఇచ్చి పెడుతుంది.
కూడా నాగమ్మ మంచిగా ఉందిగా, బాగా ముదిరింది కాదు. చాలా తెల్లగా. బ్యాలెన్స్ ఎక్కడ దాకా ఎక్కడ విడిచిపెట్టేస్తున్నావు?
అది మాతోనే పంతురు మీరు ఎత్తలేదు పోతుంది వస్తుంది తిరుగుతుంది అననే పని. మళ్ళా వచ్చే మొత్తం ఇక్కడ.
జో Indian spectacle cobra snake అయితే మనం రెస్క్యూ చేయడం జరిగింది. మంచిగా అంటే సురక్షితంగా, ఏంటంటే ఎవరికి హాని కలగకుండా అండ్ మనకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే దీన్ని అయితే పట్టడం జరిగింది. దీన్ని కూడా సురక్షితమైన అడవి ప్రాంతంలో దీన్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. నా పని గిట్ల మీకు నచ్చినట్టయితే నా channel Jaleel Bhai snake rescue YouTube channel ఉంది, దాని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.